Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి బ్రహ్మశ్రీ లలిత ఉపాసకులైనటువంటి శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని మనకు కలిగినటువంటి సందేహాలను అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, చాలామంది అప్పుల బాధతో బాధపడుతున్నారు. తెలుసో తెలియకో ఇచ్చి అది తీసుకోలేక వాడు పడే బాధ నరకయాతన. అటువంటి మొండి బకాయిలే కానీ అప్పులే కానీ తిరిగి రావాలంటే జ్యోతిష శాస్త్రపరంగా ఏదైనా రెమెడీ ఉందా, లేకుంటే ఏదైనా తాంత్రిక అంటే ఒక మంత్రం ఏదైనా ఉందా? అది చేస్తే వాళ్ళకు డబ్బు తిరిగి రావాలి. సెలవు ఇవ్వండి గురువు.
ఇంతకుముందు ధనము ఎప్పుడు ఇవ్వకూడదు, ధనం ఎప్పుడు తీసుకోవాలని మనం చెప్పుకున్నాం పోయిన వీడియోలోను, రెండో వీడియోలో ఎపిసోడ్లోను. మంగళవారం గనక రెండు రూపాయలు కానీ, రెండు వేలు కానీ, రెండు లక్షలు కానీ, రెండు కోట్లు కానీ, వస్తువు కానీ, పుస్తకం కానీ, స్త్రీ కానీ, పరవత్తం గతం గత పరహస్తం గతం గత అంటే ఈ రోజు నాడు ఏ వస్తువు మనం ఇచ్చినా కానీ మంగళవారం రోజు ఏ వస్తువు ఇచ్చినా అది తిరిగి రావడం కష్టం.
మంగళవారం రోజు ఏ వస్తువు ఇచ్చినా, పా మంగళవారం తెలియక చాలామంది
అయితే ఆ వస్తువు ఇచ్చి కొనుక్కోవడం వేరు. మంగళవారం నాడు ఇవ్వడం ఇవ్వద్దని దేనికి, వట్టిగా ఒక బాకీ రుణం ఇవ్వటానికి. కానీ మనం వస్తువు ఇచ్చి మనం వస్తువు తీసుకుంటున్నాం, అది లెక్క కాదు. మరి కాబట్టి మంగళవారం రోజు ఇవ్వకూడదు. సరే ఇచ్చారు తెలుసో తెలియకును, అవి మనకు రావటం లేదు. దానికి పరిహారం ఏంటి అనంటే ఒక్కటే చిన్న పరిష్కారం, ఒక మంత్రము, ఒకటి తాంత్రికం. మంత్రం ఏంటో ముందు మనం చూద్దాం. మంత్రం ఏంటంటే ఇచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళ పేరు పదకొండు సార్లు చెప్పుకోవాలి.
ఏ సమయంలో ఎప్పుడు ఏ రోజు
ఎప్పుడు? అదే మంగళవారం రోజు. మంగళవారం లేకపోయినా సరే ఒక మంగళవారం రోజు పేరు చెప్పుకొని ఆ పేరును కింది నుంచి పైకి చదవాలి. పదకొండు సార్లు సవ్యంగా, పదకొండు సార్లు కిందక్షరం అపసవ్యంగా ఆ పేర్లు.
అపసవ్యంగా.
ఇది పదకొండు, ఇది పదకొండు, మళ్ళీ సవ్యంగా పదకొండు. రెండు సార్లు ఏమో సవ్యంగా జరగడం అవుతుంది, ఒకసారి మధ్య నుంచి పేరు వెళ్తుంది. రెండు లైన్లు, ఒక లైను సవ్యంగా, ఒక లైను సవ్యంగా, ఒక లైను కింది నుంచి. అట్లా మూడు సార్లు పదకొండు సార్లు పదకొండు సార్లు పదకొండు సార్లు ముప్పై ఒక్కసారి ఆ పేరు చదువుకొని ఇంటి బయట గోడ మీద నువ్వు ఎలా చదివావో అలా పేరు పైన సవ్యంగా ఒకటి, కింద సవ్యంగా ఒకటి, దాని ఉల్టాగా మధ్యలో ఒక పేరు, ఇతని పేర్లే, శత్రువు శత్రువు అంటే బాకీ ఉన్నటువంటి పేరు రాసి బొగ్గుతోటి దాన్ని రౌండ్ అప్ చేయాలి తన గోడ మీదనే,
తన ఇంటి గోడ
గోడ మీద ముందు ముందు భాగం కనబట్టట్టు.
కనబడేటట్టుగా.
లేదు గోడలు పాలిషింగ్ గోడలు అని లైస్ ఉన్నాయి, అవకాశం మాకు లేదు. బ్లాక్ స్లేట్ తీసుకోండి, నల్లటి పలక, దాని మీద మేం చెప్పినట్టుగా పైన ఒక పేరు సవ్యంగా, కింద పేరు సవ్యంగా, ఉల్టా నుంచి మధ్యలో రాదు. అవి రాసేసి బొగ్గుతోటి దాంతో రౌండప్ చేసేసి ఇంటి బయట దాన్ని గోడకు పెట్టండి.
అంటే అది ఎందుకు మనం పెడుతున్నాం గురుగారు? అంటే ఎవరైతే మనకు అప్పు ఇవ్వాలో వాళ్ళు చదవాలనా?
అప్పు అప్పు ఇచ్చిన వాడి పేరు
అవును, రాసి పెడతాము. అది
చెప్తాను. అప్పు అతను చదవటం కాదు, ఇది ఉల్టా చదివినటువంటి పేరు ఏదైతే ఉందో అది నీకు ఆ డబ్బు తిరిగి రావటానికి. పైన పేర్లు ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తారంటే అతని మనసు కరగటానికి. మధ్యలో ఉల్టా ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో ఆ మనసు కరిగి, సరే ఇంత బాధపడుతున్నాం మనం అతని దగ్గర తీసుకున్నాము, కొద్దిగానైనా మనం ముట్ట చెప్పుదా అనే భావన వాడి మనసులోకి వెళ్తుంది. అప్పుడు పది రూపాయలు ఇచ్చేవాడు ఒక ఐదు రూపాయలు ఇచ్చేస్తాడు, లేదా ఒక మూడు రూపాయలు ఇస్తాడు. అలా అతని భావన మనసు మారి నీకు అనుకూలమవుతుంది. ఈ తాంత్రికమే. ఇక దేవుడి దగ్గర కూర్చొని ఓం కార్తవీర్యార్జునాయ నమః అనే ఒక్క మంత్రం,
ఓం కార్తవీర్యార్జునాయ నమః.
ఆ మంత్రం ఒకటి చదవాలి. కార్తవీర్యార్జున మంత్రం దేనికై అంటే హృతం నష్టం అంటే డబ్బు నష్టద్రవ్య ప్రాప్తి. నువ్వేదైతే డబ్బు పోడగొట్టుకున్నావో, డబ్బు నీకు తిరిగి రావాలో, నష్టం ద్రవ్యం ప్రాప్తవాన్, నాకు జరిగినటువంటి నష్టద్రవ్యం ఏదైతే ఉందో అది నాకు తిరిగి స్వామి అని చెప్పని కార్తవీర్యార్జునికి నమస్కారం చేసుకొని ఈ కార్తవీర్యార్జున మంత్రం నూట ఎనిమిది సార్లు కండ్లు మూసుకొని స్వామిని తలుచుకొని రాజా బాహు సహస్రవాను అంటే వెయ్యి హస్తాలతోటి ఉన్నటువంటి కార్తవీర్యార్జునుని స్మరించుకొని సుదర్శనుని నమస్కారం చేసుకొని నాకు నష్టద్రవ్య ప్రాప్తి నాకు కలగాలి, ఆ ద్రవ్యం నాకు రావాలి, ఆ ద్రవ్యం నాకు రావాలి అనేటువంటి మనసులో సంకల్పం చెబుతూ ఈ మంత్రం చెబుతూ నూట ఎనిమిది సార్లు మంగళవారం రోజు ప్రారంభం చేసి మళ్ళీ మంగళవారం వరకు క్రియలు చేయాలి.
ఎప్పుడు ఇది కూడా మంగళవారమేనా?
అలా చేసినందువల్ల బుధవారం రోజు అతను నీ దగ్గరకు వచ్చి కొద్దిగా ద్రవ్యం నీకు ఇచ్చి వెళ్తాడు. అది యాభై వేలు కానివ్వండి, ఇరవై వేలు కానివ్వండి, లక్ష రూపాయలు కానివ్వండి, దాంట్లో పదో వంతు కానివ్వు, అర్ధ శాతం కానివ్వు, నీకు మళ్ళీ బుధవారం వరకు నీ దగ్గరకు వచ్చి ఆ డబ్బు ఇచ్చి వెళ్తారు. ఒకటి క్రియ తాంత్రికం, ఒకటి మంత్రం. ఈ రెండు భక్తి శ్రద్ధలతోటి వారం రోజులు ఉపవాసం చేసి దేవుడి దగ్గర ఆవు నెయ్యి దీపారాధన చేసి ఈ క్రియ చేసినట్టయితే తప్పకుండా నీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
ఇది నిజం.
అంటే అప్పు తిరిగి రావాలంటే మీరు చెప్పినట్టుగా చేయాలి.
క్రియ
అప్పు ఇవ్వద్దు అంటే మంగళవారం పూట ఎవరికి అప్పు ఇవ్వద్దు, ఇస్తే అవి తిరిగి రావు.
ఇవ్వదు రావు సామాన్యంగా.
చూసారు కదా గురువుగారు ఏ విధంగా చెప్పారో. అప్పులు మొండి బకాయిలు తిరిగి రావాలన్నా, అప్పులు ఇవ్వాలన్నా ఎప్పుడు ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వకూడదు సవివరంగా వివరించారు. మన గురువుగారు చెప్పినట్టుగా చేద్దాం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కొన్ని మంచి విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.